హలో అండి, నమస్తే అందరికీ. మలబద్ధకాన్ని ఈజీగా తగ్గించే విత్తనాల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మలబద్ధకం ఈజీగా తగ్గడానికి కొన్ని విత్తనాలు చాలా అద్భుతంగా సహాయపడతాయి. వాటిలో అవిసె గింజలు ప్రధాన పాత్ర పోషిస్తాయనే చెప్పుకోవచ్చు. అవిసె గింజలలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది ప్రేగు కదలికలను నియంత్రిస్తుంది, జీవక్రియను ప్రోత్సహిస్తుంది. వీటిలో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు రోగ నిరోధక లక్షణాలు కలిగి ఉంటాయి. మలబద్ధకాన్ని చాలా బాగా తగ్గిస్తాయి. తర్వాత చియా సీడ్స్. చియా సీడ్స్లో ఫైబర్ చాలా బాగుంటుంది. ఇది జీర్ణ వ్యవస్థలో జెల్ లాంటి పదార్థాన్ని ఏర్పరుస్తుంది. ప్రేగు కదలికలు బాగుండేలా చేసి మలాన్ని మృదువుగా చేస్తుంది. సాఫ్ట్గా మలం రావడం వల్ల అలాగే మనకు పైల్స్, ఫిస్టులా ఇలాంటివి కూడా రాకుండా ఉంటాయి. నెక్స్ట్ సైలియం విత్తనాలు. సైలియం గింజలలో కరిగే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది నీటిని చాలా బాగా గ్రహిస్తుంది. ప్రేగులలో జెల్ లాంటి పదార్థాన్ని ఏర్పరిచి మలబద్ధకాన్ని తగ్గించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. నెక్స్ట్ నువ్వులు. నువ్వులలో కూడా ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇందులో ఉండే సహజమైన నూనెలు ప్రేగు కదలికలను ఆరోగ్యంగా ఉంచుతాయి. మలబద్ధకాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. ఒకవేళ మీరు మలబద్ధకంతో బాధపడుతున్నట్లయితే మీ డైలీ ఆహారంలో భాగంగా నేను చెప్పిన గింజలు తీసుకోవడం వల్ల మీ ఆరోగ్యానికి మంచిది. మలబద్ధకం తగ్గించుకున్నట్లయితే మీ ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా చేస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.